గురుగారు ప్రతి ఒక్కరు కూడా చెప్ ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తూ ఉండాలి అని చెప్పి అసలు ఎందుకు చెయ్యాలి అనే విషయానికి వస్తే జనరల్ గా అనుకుంటాం మనం ఏదైనా కోరిక ఉంది లేకపోతే ఏదైనా ఇబ్బంది ఉంది అది తీరాలంటే చెయ్యాలి అది కావాలంటే కోరిక తీరాలంటే చెయ్యాలి ఉన్న ఇబ్బంది పోవాలంటే చెయ్యాలి ఇదే తెలుసు అందరికి అసలు ఎందుకు చేయాలి నిత్య దీపారాధన మీరు అడిగిన ప్రశ్నలో మంచి సమాధానం ఉంది కోరికలు తీరాలంటే దీపారాధన చేయాలంటున్నారు కదా అసలు కోరుకోవాల్సిన అవసరం లేకుండా ఉండాలంటే దీపారాధన అంటే అన్నీ కలగాలి కోరుకునే అవకాశమే ఇవ్వడు భగవంతుడు భగవంతుడు అలా చేస్తే దీపారాధన నిత్యం చేయాలి ఇక్కడ నిత్యం హోమాలు ఏమైనా చేయగలుగుతాం మనం లేదు యాగాలు చేయగలుగుతామా లేదు కొని కొన్ని కొన్ని బ్రాహ్మణ గృహాల్లో తప్పనిసరిగా ఇప్పటికి నిత్యాగ్నిహోతనం వాళ్ళు ఉన్నారు నిత్యం నిత్యం ఎలా కుంపట మీద వండింది మాత్రమే తింటారు కుక్కర్స్ గ్యాస్ స్టవ్ వాడరు వంకాయ కూర చేయాలి చక్కగా నిప్పుల మీద కాల్చుకొని దాన్ని పచ్చడి చేసుకుంటారు అలాగే కాఫీ పొడి ఉంది కాఫీ పొడి షాపుల్లో కొనుకొచ్చి చేయరు పచ్చి గింజలు కొనుకొచ్చుకొని ఎండబెట్టుకొని వాటిని వేయించి పొడి చేసుకొని కాఫీ ఫిల్టర్ చేసుకొని తాగేటువంటి వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు అలాగే నిలుచొని మంచినీళ్ళు తాగడం కానీ నిలుచొని భోజనం చేయడం కానీ ఏదైనా తినడం తాగడం ఏమీ చేయకుండా ప్రపంచంలో ఎక్కడున్నా సిగ్గుపడకుండా కింద కూర్చొని తాగేటువంటి వాళ్ళు సేవించేటువంటి వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు అందుకని మన భారతదేశం కనీసం ఈ మాత్రం ధర్మపరంగా నడుస్తుంది కొంతవరకు కుంటిపాతంతో నడుస్తున్నా కొంతవరకు బెటర్గా ఉంది ప్రపంచం మొత్తానికి కూడాను మన హిందూ ధర్మం అనేది ఒక గొప్పది అంటే మార్గదర్శకం ఇలా చేస్తే కష్టాలు ఉండవని చెప్పడానికి అలా ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు మరి నిత్యాగ్నిహోత్రం అందరూ చేయగలుగుతారా అందరూ చేయడం కష్టం కదా మరి అగ్ని ఎవరి చేతుల్లో ఉంటుంది ఇంట్లో ఆడవాళ్ళ చేతిలో వంట చేస్తారు కదా మరి మగవాడు కదా ఇంటికి ఆగం చేయవలసింది యజ్ఞమైనా యాగమైనా ఇంటి యజమాని చేయాలి అందుకని దీపారాధన ఎలా చేయాలి అంటే దీపారాధన చేయడానికి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు ఆడవాళ్ళు ఇంటి ఆడవాళ్లు సిద్ధం చేసి ఉంచితే మగవాళ్ళు దీపారాధన చేయాలి నాకు నేను రెడీ చేసుకుంటాను ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నా నేను చేసుకుంటానంటే కాదు ఆడవాళ్ళు ముందుగా మొత్తం చేసి పెడితే మగవాళ్ళు వచ్చి దీపారాధన చేయాలి మరి వాళ్ళకంటూ వాళ్ళే చేసుకొని ఆడవాళ్ళు వాళ్ళే అన్ని సిద్ధం చేసుకొని చేస్తారు చెప్పాలి అంటే అలా చేసుకోవడం అనేది చేయడం అనేది ఇక్కడ భార్య భర్త కలిసి చేస్తుంటారు యాగం అనేది అవునా భార్య ఆల్రెడీ దీంట్లో ఒక భాగం అయిపోయిందని చెప్పడం కోసమే సిద్ధం చేయమని ఓకే దీపారాధన ఎందుకు చేస్తాను నిత్యం హోమం చేసేటువంటి అవకాశం లేదు కాబట్టి నిత్యాగ్నిహోత్రమే దీపారాధన ఓకే మగవాడు దీపారాధన వెరిగిస్తున్నాడు దానికి కావలసిన సౌకర్యాలు మొత్తం ఆడవాళ్ళు చేస్తూ ఉంటే భార్యాభర్తలు కలిసి యాగం చేసినట్టే కాదా అవును ఇంట్లో రోజు హోమం జరుగుతుంటే ఇంట్లో ఏమైనా కష్టాలు ఉంటాయా ఉండవు కదా అందుకనే దీపారాధన నిత్యం చేయాలి నువ్వు దేవుణ్ణి కోరికలు కోరుకోవాల్సిన అవసరం లేకుండా ఉండాలి అంటే నిత్యం దీపారాధన చేస్తే చాలు అది కూడా నిజంగా చెప్పాలంటే దీపారాధనలో కూడా చాలా విశేషమైనటువంటి ఇవి ఉన్నాయమ్మా ఆవు నెయ్యితో దీపారాధన చేస్తాం అంటే దేవతలకి దేవానాం ఆద్యం ఆహారం అని చెప్పి శాస్త్రం చెబుతుంది అంటే దేవతలకు ఆహారం ఏమిటి అంటే నెయ్యి ఆవు నెయ్యి అదే ఆహారం అని చెప్తుంది మరి నువ్వు నూనెతో ఎందుకు చేస్తాం అంటే ఎవరికైతే మృత్యుదోషాలు అనారోగ్య స్థితిలో ఉంటారో అలాంటి వాళ్ళు నువ్వుల నూనెతో దీపారాధన చేయడం ద్వారా నూనె దీపారాధన చేస్తాం కదా ఒత్తి వెలుగుతూ ఉంటుంది కదా ఆ పొగ వస్తుంటుంది కదా యమధర్మరాజు ఆ ఒత్తి నుంచి వచ్చేటువంటి పొగ వాసన పిలిచి ప్రాణం తీయడానికి వచ్చినటువంటి యమధర్మరాజు యమదూతలు కూడా ఆ యొక్క వాసన పిలిచి సంతృప్తి పడి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతారు ప్రాణం తీసుకోకుండా నువ్వులు అంటే శనీశ్వరుడు యమధర్మరాజు యొక్క సహోదరుడే శనీశ్వరుడు ఇద్దరు అన్న వీళ్ళిద్దరు ఎవరు కొడుకులు సూర్యుడు కొడుకులు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వాడు సూర్యుడు బాధల్ని వాడు శనీశ్వరుడు ప్రాణాన్ని తీసుకెళ్లేటువంటి వాడు యమధర్మరాజు ముగ్గురు వీళ్ళిద్దరు ఈయన కొడుకులే సూర్యుడు కొడుకులే వీళ్ళిద్దరు కూడా నీలాంజన సమాభాసం రవిపుత్రం అంటే సూర్యుడు కొడుకు యమ అగ్రజం యముడి కంటే పెద్దవాడు ఛాయ మార్తాండ ఛాయాదేవికి సూర్యుడు యొక్క శక్తి మార్తాండడు అని చెప్పి ఒక శక్తి ఉంటుంది ఆ ఇద్దరికి పుట్టిన పుట్టినటువంటి వాడే శనిశ్వరుడు ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనీశ్వరం ఈ శ్లోక పరమార్థం అదే సూర్యుడు కొడుకు యమధర్మరాజుకి అన్నయ్య కాబట్టి ఈ శనిశ్వరుడు ఈ శనిశ్వరుడికి ఇష్టమైంది నువ్వుల నూనె ఈ నువ్వుల నూనెతో పాటు పత్తి మనం దానం ఇచ్చేటప్పుడు కూడా శనీశ్వరుడికి ఏం చేస్తామంటే అయ్యకండ కార్పాస లవణ దానం అని చెప్పి దానం చేస్తారు అయక్కండము అంటే ఇనుము కార్పాసము అంటే పత్తి లవణము అంటే ఉప్పు ఈ మూడు మృత్యు దోషాన్ని పోగొడతాయి అని చెప్పి శాస్త్రం ఓకే దానికోసమే ఇస్తాం ఇక్కడ నిజంగా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య బాధలు దారిద్ర్య బాధలు ఉంటే నిత్యం చేసేటువంటి ఇత్తడి కుందులు కాకుండా ఇనప ప్రమిదలు దొరుకుతాయి ఇనుప ప్రమితి తీసుకొచ్చి ఒక నలభై ఒక్క రోజు పాటు ఇంట్లో కానీ మీ దగ్గరలో ఉండేటువంటి నవగ్రహాల దేవాలయంలో శనిశ్వరుల దగ్గర కానీ ఈ వత్తి వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన చేస్తే శని బాధలు తొలగిపోతాయి సమస్త అనారోగ్య సమస్యలు కూడా తొలిగిపోయి ఆరోగ్యవంతులుగా మారుతారు నిత్యం దీపారాధన చేయడం ద్వారా ఏమవుతుంది మనకి కోర్కెలు కోరుకోవాల్సిన అవసరం ఉండదు ఇంట్లో బాధలు ఉండవు ఇంట్లో యజ్ఞం చేస్తున్నటువంటి ఫలితం కలుగుతుంది అలాగే రోగ బాధలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వినాశనం కలిగి సద్గతి కలిగి మంచి ఆరోగ్యవంతులుగా తయారవ్వడానికి ఆ దాని నుంచి వచ్చేటువంటి పొగ ఏదైతే కారణమవుతుందో అది కారణమవుతుంది దీనివల్ల యమధర్మరాజు కూడా దోషాలు కూడా పోతాయి అందుకనే దీపారాధన చేయాలి మనం కోరి కోరుకుంటాం నలభై ఒక్క రోజు దీక్షగా దీపారాధన చేస్తాను నలభై రెండో రోజు మానేస్తాను చీకటి పెడతాను అంటే బొట్టు లేని నుదురు ముగ్గు లేని ఇల్లు ధ్వజస్తంభం లేని గుడి గురువు లేని చదువు దీపారాధన లేని ఇల్లు ఇవన్నీ శ్మశానంతో సమానం మొత్తం శ్మశానంతోనే సమానం ఇవన్నీ శ్మశానంలో ఉండదు దీపం ఉండదు అవునా ఇంకేముంటాయి ఒక సామెత కూడా ఉంది చెప్పండి శ్మానం ముందు ముద్దు ముగ్గు రాజకీయ నాయకులకు సిగ్గు ఉండదు కాని అదొక నానుడి అనమాట కాబట్టి ఇవన్నీ లేనివి శ్మశానంతోనే సమానమని చెబుతారు అందుకని నిత్యం దీపారాధన చేయాలి అది కూడా దీపారాధన ఎలా చేయాలి ప్రొద్దు పొద్దున్నే చేయాలి ముందు మనం చెప్పుకున్నాం స్నానం ఎలా చేయాలి ఏ సమయాలు చేయాలని ప్రొద్దున్నే చీకటి అంటేనే మనకి చెడు నాన్న ఇప్పుడు నలుపుని దేనికి వాడతారు ఎక్కువగా ఎక్కడైనా చనిపోయినప్పుడు ఒక బ్యాడ్జీ తగిలించుకుంటారు లేదా నల్లటి వస్త్రాలు వేసుకుంటారు పూర్వకాలంలో నల్ల బొట్టు పెట్టుకున్నారు అంటే వాళ్ళ ఇంట్లో ఏదో అశుభం జరిగిందనే అర్థం లేకపోతే నల్ల బొట్టు పెట్టరు నిత్యం కుంకుమ ఎర్రటి కుంకుమ లేదంటే ఎర్రటి బొట్టు పెట్టుకుంటారు కానీ నల్ల బొట్టు పెట్టారు నల్లటి వస్త్రాలు వేశారు అంటే వాళ్ళ ఇంట్లో ఏదో సూతకమో ఎవరు చనిపోయారనో ఏదో అశుభమను దీనికే పరమార్థం అవునా చెడుకి అలాంటిది తెల్లవారుజాము నాలుగింటికి ఎలా ఉంటుంది చీకటి చీకటిగా ఉంటుంది అంటే రాక్షస శక్తులు ప్రబల సమయం ఓకే అందుకని ఆ సమయంలో దీపారాధన చేస్తే దీపం నుంచి వచ్చేటువంటి వెలుతుల వెలుతురు ద్వారా ఉండేటువంటి దుష్ట సంహారం జరిగిపోతుంది క్రిమి కీటకాదుల రూపంలో కూడా మనల్ని దరి చేరడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి అవి కూడా దీపకాంతికి దూరం అయిపోతాయి అలాగే సంధ్యా సమయంలో చేస్తాం సాయం సాయంకాల సంధ్యా దీపం అంటాం సంధ్యా సమయం కూడా అదే సమయం కదా అంతా చీకటి వస్తూ ఉంటారు ఆ చీకటి మనల్ని కబడించబోతుంది అన్న సమయంలో దీపం పెడితే చీకటి పోయింది కదా అంటే చెడిపోయింది మంచి వచ్చింది వెలుతురు వచ్చింది ఈ ఇంట్లోకి వెలుతురు వస్తుంది నీ జీవితంలోకి వెలుతురు వస్తుంది జ్ఞాన జ్యోతి పెరుగుతుంది కాబట్టి ఇంట్లో నిత్యం దీపారాధన చేయవలసిందే దాన్ని మానుకోవడం అనేది కరెక్ట్ కాదు దీంట్లో ఇంకొక చిన్నది వీడియో కొంచెం లెంత్ అయినా పర్లేదు నేను చెప్తున్నాను చాలా మంది మా ఇంట్లో ఎవరో చనిపోయారు సంవత్సరం వరకు దీపారాధన చేయకూడదు ఒట్టి పిచ్చి మాటలు చేయడానికి బద్ధకం వేసి చేయకుండా మానేస్తున్నారు కానీ చనిపోయిన పదిహేనో రోజు నుంచి ప్రతి నిత్యం దీపారాధన చేయవలసిందే నిత్యం మీరు ఆ మనిషి చనిపోకముందు మీ ఇంట్లో ఏవైతే పూజలు చేశారో అన్ని పూజలు విధి విధానంగా చేయవలసిందే నిత్యం చేసేటువంటి పూజలు కానీ సంవత్సరం వరకు సృష్టి అంటారు కదా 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 ఇప్పుడు బాగానే ఉందమ్మా ఒక మనిషి చనిపోయాడు చనిపోకముందు నిత్యం స్నానం చేస్తా మంచి బట్టలు వేసుకుంటా మంచి ఫుడ్ తింటా రోజు పూజలు చేసుకుంటా మనిషి చనిపోయిన తర్వాత ఫుడ్ తింటా స్నానం చేస్తా మంచి బట్టలు వేసుకుంటా దీపారాధన మాత్రం చేయను నీకు మాత్రం అన్నీ కావాలి దేవుడు మాత్రం మూలపడి ఉండాలంటే అలా ఇంట్లో దేవుడికి పూజ చేస్తేనే మనకి ఏ రకమైనటువంటి బాధలు రావు అని నమ్ముతున్నా మనము దేవుణ్ణి మూలపడిస్తే సంవత్సరం పాటు ఇంకెన్ని బాధలు అనుభవించాలి నిజమే అంటే ఎక్కడ లేదా ఇలా చేయకూడదని చెప్పి చేయకూడదని ఎక్కడన్నా రాసిందని చూపించమని చెప్పండి అంటే ఎందుకు ఇంత అది మనుషులకి ఇంజెక్ట్ చేసేటువంటి వ్యక్తుల ప్రభావం కొంత ఉంది కొంత చెబితే దానికి ఇందాక మనం అనుకున్నాం కదా మసాలా జోడించుకుంటామని ఈ మసాలా అధిక మోతాదులో జోడించుకొని మన మైండ్ లోకి ఇంజెక్ట్ చేసుకున్నాం గుళ్ళోకి వెళ్ళకూడదు సఠారి తీసుకోకూడదు హారత్ తీసుకోకూడదు గోత్రనామాలు చెప్పకూడదు అవునా పెళ్ళై ఎవరైనా చనిపోయిన తర్వాత సంవత్సరం లోపల అమ్మాయి పెళ్లి చేయమని చెప్తారు మరి ఇప్పుడు గౌత్రామాలు చెప్పరా పుచ్చేయరా కొబ్బరికాయ కొట్టరా దీపారాధన చేయరా కన్యాదానం చేయరా తలంబ్రాలు పోసుకోరా వాళ్ళ ఇంట్లో వ్రతం చేసుకోరా ఇది ఈ పుట్టింటి అమ్మాయి కదా అత్తగారింటికి వ్రతం చేసుకుంటుంది మరి అక్కడికి వెళ్ళి వ్రతం చేసుకోవటం లేదా వాళ్ళ ఇంట్లో శ్రావణ మంగళగౌరి వ్రతాలు ఉంటే చేసుకోరా శ్రావణ శుక్రవారం వ్రతాలు ఉంటే చేసుకోరా మరి అవన్నీ ఎందుకు మనకొస్తాయి ఎట్లా మనకొస్తాయి నిజంగా నాకు ఈ డౌట్ ఎప్పుడు ఉండేది గురువు మరి అవన్నీ పనికొస్తాయా లేవా మరి అవన్నీ పనికొస్తున్నప్పుడు కన్యాదానమే చేయండి అని చెప్పినప్పుడు ఇదంతా తీసి పక్కన పెడతాం ఒక మనిషి చచ్చిపోయిన తర్వాత వెంటనే చేసే పని నిత్యం దీపం పెడతాం శవం మొక్కలు ఉన్నప్పుడే నెత్తిని దీపం పెట్టినప్పుడు శవం పోయిన తర్వాత పదిహేను మైలైపోయిన తర్వాత ఇంట్లో దీపం పెట్టుకోవడానికి దీపం పెట్టడం అది అది ఒక ఒక పెద్ద తర్వాత చేద్దాం మనం ఇంట్లో నిజంగా ఒక కర్మ చేస్తాం కదా కర్మకి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ కర్త కర్మ చేయడానికి శ్మశానానికి వెళ్తాడు వెళ్ళి వచ్చే లోపల దీపం ఇంట్లో రెడీగా పెట్టారు ఆ దీపాలను చూసి నమస్కారం చేసుకొని లోపలికి వెళ్లి భోజనం చేయాలని చెప్తారు మరి అప్పుడు దీపారాధన మనకు వస్తుంది కర్మ చేస్తున్న సమయంలో ఇంట్లో దీపారాధన చేస్తున్నప్పుడు కర్మ అయిపోయిన తర్వాత దీపారాధన చేయడానికి ఏం రోగం తప్పేం కాదు కదా అది మరి తప్పనిసరిగా మనం ఒక మనిషి పోకముందు ఏవైతే మన జీవన విధానం ఉందో అదే విధానాన్ని తప్పనిసరిగా ఆ మనిషి చనిపోయిన తర్వాత పదిహేను రోజులు కర్మ అయిపోయిన తర్వాత మైలైపోయిన తర్వాత తప్పనిసరిగా యథావిధిగా నిర్వర్తించుకుంటూ వెళ్ళిపోవచ్చు కాబట్టి నిత్య దీపారాధన అనేది ఇప్పుడు మా ఇళ్లలో దేవతార్చన అని శివలింగాలు ఇవన్నీ ఉంటాయి ఈ పదిహేను రోజులు ఎవరైనా చనిపోయి ఉంటే మా ఎవరు మా బంధువులు ఎవరు చనిపోయారు మాకు మైలు వచ్చింది ఈ పదిహేను రోజులు వేరే వాళ్ళ ఇంటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లో అభిషేకం చేయమని పదిహేను రోజులు అయిపోకనే మళ్ళీ తెచ్చుకొని మేము అభిషేకం చేసుకుంటాం సాక్షాత్ మా ఇంట్లోనే మా అమ్మగారు చనిపోయారు మా ఇంట్లో దేవతార్చన ఉంది ఆ పదిహేను రోజులు వేరే వాళ్ళంటికి పంపిస్తాం పదిహేను రోజులు అయిపోయిన తర్వాత నా శివుడిని నేను తెచ్చుకుంటా లేకపోతే నాకు బాధకూడదు ఆపకూడదు ఏది ఆపకూడదు మనం మాత్రం నిత్యం మంచిగా ఉంటాం పుట్టినరోజు చేసుకోకూడదురా అని చదువుతారు కానీ ఆ రోజు కొత్త బట్టలు వేసుకోకుండా వాడు వాండు బయట ఇవాళ మా ఇంట్లో మా అమ్మమ్మగారు చనిపోయారండి మా పిల్లవాడు పుట్టినరోజు చేసుకోకూడదు అందుకని బయట చేసుకుంటున్నాడు మరి బయట ఒకటి ఇంట్లో చేసుకుంటావుట అంతే కదా తప్పు కదా అది కాబట్టి అలాంటివి ఏమీ లేవు చక్కగా చేసుకోవచ్చు విశేషమైనటువంటి పూజలు వ్రతాలు ఏవి చేయకూడదు అంతేగాని ఇప్పుడు నువ్వు చనిపోయిన తర్వాత కాశీకి తీసుకెళ్లి హస్తకళలుపు వస్తున్నావు సాక్షాత్ పరమేశ్వరుని దర్శనం చేసుకొని వస్తున్నావు అసలు శవాన్ని తీసుకెళ్తుంది శ్మశానాన్ని తీసుకెళ్తున్నావు స్మశానంలో ఉండేది శివుడు శ్మశానం నుంచి డైరెక్ట్ ఇంటికి రాకుండా శివాలయానికి ముందు స్నానం చేసి శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని ఇంటికి వస్తున్నావు అది శివాలయం అవుతుంది ఇవన్నీ కూడా వద్దు కర్మ చేసినటువంటి కర్త పదమూడవ రోజు దేవాలయానికి వెళ్ళి నిద్ర చేస్తాడా లేదా మరి అలాంటప్పుడు దేవుడికి గుడికి ఎందుకు వెళ్ళకూడదు మరి ఎవరో ఏదో చెప్పారు మనం నమ్మేసుకున్నాం ఏదో ముక్కు మూసుకొని మూసుకొని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అంటే ధర్మం కాదు కదా అది ధర్మాన్ని ధర్మంగా పాటిస్తేనే ధర్మం ధర్మంలాగా ఉంటుంది ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది మారుస్తాను దానికి గట్టి సంకల్పం కంకణం కట్టుకొని తిరుగుతున్నా నేను తెలియాలి జనాల్లో ఇది మార్చాలి అంటే మనం ఏదో అభూత కల్పన చేయటం లేదు అబద్ధం చెప్పటం లేదు ఉన్నది సత్యం ఇది నా దగ్గరకి ఎవరు వచ్చినా నేను గట్టిగా వాళ్ళతో పోట్లాడి మరీ చెప్తా నువ్వు చేయిది పరాధన చేయకపోతే నీకు పాపం వస్తుంది గ్యారంటీ నిజంగానే పాపం వస్తుంది రోజు పిల్లవాడికి అన్నం పెడుతూ మన ఇంట్లో పిల్లవాడు ఎవరు చనిపోయారని చెప్పి పదిహేను రోజులు అయిపోయిన తర్వాత అన్నం పెట్టకుండా మానేస్తామా మరి ఇంట్లో దేవుడు కూడా మనవాడే కదా ఇప్పుడు దేవుడిని రా పోరా అని పిలిచిన భక్తులు ఉన్నారు అవునా భక్త రామదాసు తీసుకుందాం నీ అబ్బ అనుకున్నావా నీ అత్త అనుకున్నావా నీ మామసం అనుకున్నావా అని చెప్పి డైరెక్ట్ పిలుస్తూనే ఉన్నాడు ఆయన అవునా అంటే మనం ఓన్ చేసుకున్నాం కదా మన సొంత ఇంట్లో లాగానే మన ఓన్ పర్సన్ అవునా మన కుటుంబంలో ఒక సభ్యుడి లాగానే మనం ఓన్ చేసుకున్నాం మరి ఓన్ చేసుకున్న ఒక సభ్యుడికి ఎవరో చనిపేరం చెప్పి భోజనం పెట్టుకుంటే ఎట్లా ఉంటాం మరి ఇంట్లో అంతే కదా తప్పు కదా గురుగారు నిత్య దీపారాధన చేయాలి అని అంటే ఆడవాళ్ళలో ముఖ్యంగా వచ్చే సందేహం డైలీ తలస్నానం చేస్తే పూజ చేయాలా అక్కర్లేదు ఆడవాళ్ళకి ఆ ఏమీ లేదు నిజంగా మాట చెప్పాలంటే నిత్యం తలస్నానం చేసి దీపారాధన చేయాలి అంటే ముందు ఆరోగ్య సూత్రాలు పాటించాలి కదా అది తుడుచుకోకుండా తడితడిగా ఉండి ఇప్పుడు చాలా మంది మడి మడి అని చెప్పి తడి బట్టలు కట్టుకుని తిరుగుతుంటారు మడి అనేది ముఖ్యంగా మనసుకు సంబంధించింది ఒక శ్లోకం ఉంది కదా చిత్తశుద్ధి లేని శివ పూజ లేల ఆత్మశుద్ధి లేని ఆచారమదయేలా భాండ శుద్ధి లేని పాకమదేలా విశ్వదాభిరామ వినవేమ లేకుండా శివ పూజలు చేసిన ఆత్మశుద్ధి లేకుండా ఆచారాలని చెప్పిన నిన్న వండిన గిన్నెను వండ కడగకుండా మళ్ళీ వాళ్ళ అన్నం వండిన ఏవి ప్రయోజనం లేవు కదా మరి చిత్తశుద్ధి ఉండాలి ఆత్మశుద్ధి ఉండాలి ఆ తర్వాత ఆచారాలు కాబట్టి మనం దేవుడి దగ్గర పూజ చేస్తున్నాం దానికి స్నానం రోజు స్నానం చేయాలంటే చేయాల్సిన అవసరం లేదు అలా అలా నియమం అంటూ ఏమీ లేదు ఎక్కడా కూడా లేదు నిజంగా అసలు మీకు సాటి ఎవరు చెప్పాలి గురుగారు నేనైతే అద్భుతంగా వివరించారు ధన్యవాదాలు శ్రీ శ్రీమాత్ర